ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలను తెలుసుకుంటున్నాం. ఈ సంవత్సరం గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఈ క్రింది విధంగా ఉండే అవకాశం ఉంటుంది. సింహరాశి ఫలితాలు. కష్టపడి పనిచేసిన పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. కుటుంబ ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. అన్ని రంగాల వారు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. నిరాశను అధిగమించి పట్టుదలతో పనిచేసిన ఎటువంటి పనైనా పూర్తి చేయగలుగుతారు. స్త్రీల ద్వారా ఆకస్మిక ధనయోగాలు ఉంటాయి లేదా భార్య తరపు ఆస్తి కొంత కలిసి వస్తుంది. బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థల్లో పనిచేసే వారికి అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం అవకాశాలు పెరుగుతాయి. కిరాణా, ఫ్యాన్సీ వ్యాపారస్తులకు రెట్టింపు లాభాలుంటాయి. వ్యాపారస్తులు కొత్త కొత్త ఆలోచనలతో వ్యాపారాలను విస్తరింపజేస్తారు. మీ వ్యక్తిగతంగా అభివృద్ధి ఉంటుంది, అనుకూలత పెరుగుతుంది. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరుగుతాయి, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇతరులకు రుణాలు ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్త అవసరం. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాలలో ఇబ్బందులు తప్పవు. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. ఊరు కానీ గృహం కానీ మారవలసిన పరిస్థితిగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు మీకు సరిగా సహకరించినందువల్ల మీ మానసిక సమస్యలు పెరుగుతాయి. గృహంలో చోర భయం, జాగ్రత్తగా ఉంటే మంచిది. కాలం గడుస్తున్న కొద్దీ మీలో ఉన్న నిరాశ నిస్పృహల నుండి బయటపడతారు, ఉత్సాహంగా ముందుకు నడుస్తారు. విదేశాల్లో నివసిస్తున్న వారు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ధన సంపాదన బాగుంటుంది. మీ తెలివితేటలతో అన్ని రంగాల్లో రాణిస్తారు. అన్ని రంగాల వారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. అన్ని రంగాల్లో విజయం ఉంటుంది. ప్రభుత్వ అధికారులతో అనుకూలతలు పెరుగుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. రాజకీయ నాయకులకు ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. అన్ని రకాల వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ధనలాభాలు రెట్టింపుగా ఉంటాయి. శ్రీ కాలభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.